anakapalli జిల్లాలో ఉన్నటువంటి parawada ప్రాంతం తీవ్రమైన కాలుష్యంలో అల్లాడుతున్న పరిస్థితి. ఏదైతే ఫార్మా పరిశ్రమల యొక్క వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో డ్రమ్ములు, ఈ డ్రమ్ములు అనేటటువంటివి తీసుకొచ్చి స్కాప్ షాపులు ఏవైతే ఉన్నాయో ఈ తుక్కు దుకాణాలు తీసుకొచ్చి విచ్చలవిడిగా పుట్టకొక్కుల్లా ఒక రకంగా చెప్పాలంటే ఎక్కడ పడితే అక్కడ ఈ షాపులు పెట్టడం వలన తీవ్రమైనటువంటి కాలుష్యం వెదజల్లబడతా ఉంది. ఈ షాపుల్లో ఎప్పుడైనా ఈ దుకాణాల్లో మంటలు వ్యాపించినట్లయితే పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అల్లాడుతున్న పరిస్థితి. దీని ఫైర్ అనుమతులు కానీ, కనీసం సేఫ్టీ కానీ, కనీసం భద్రతా ప్రమాణాలు కానీ, ఏదైతే జీవీఎంసీ పరిధిలో ఉంటే జీవీఎంసీ అధికారుల యొక్క పర్మిషన్ కానీ, పోలీస్ అధికారులు మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఏదైతే ఏదైతే మందుగుండు సామగ్రి దీపావళి సందర్భంగా కానీ లేకపోతే ఇతర పండుగల సందర్భంగా మందుగుండు సామగ్రి అమ్మితేనే దానికి సదా చాలా ఆంక్షలు ఉంటాయి, సవా లక్ష ఆంక్షలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ రకంగా తుక్కు దుకాణాలు నడుపుతున్నటువంటి యజమానులు ఈ రకంగా విచ్చలవిడిగా ఏ విధమైన అనుమతులు లేకుండా నడుపుతూ ఉంటే మరి ఎందుకు వీటి మీద చర్యలు తీసుకోవడం లేదు? ఎందుకు అధికార యంత్రాంగం మద్దు నిద్రలో ఉంటా ఉంది? దీనివల్ల ప్రమాదాలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ తుక్కు దుకాణాల యొక్క ప్రమాదాలు జరిగినప్పుడల్లా వేల టన్నులు ఈస వాయువులు ఈ ప్రాంతంలో వెదజల్లబడతా ఉన్నాయి. దీనివల్ల ప్రజల ఆరోగ్యాలు హరించబడతా ఉన్నాయి, పర్యావరణం నాశనం అవుతూ ఉంది. ఈరోజు చూసినట్లయితే లంకెలపాలెంలో జరిగినటువంటి తుక్కు దుకాణం ప్రమాదాన్నే కానీ మనం పరిశీలించినట్లయితే భారీ ఎత్తున ఎగిసిపడుతున్న మంటలు, ఒకవైపు తీవ్రమైనటువంటి దుర్గంధం వెదజల్లబడుతూ, కాలుష్యం వెదజల్లబడుతూ ప్రజలు ముక్కు మూసుకోవాల్సినటువంటి పరిస్థితి, లంకెలపాలెం ప్రాంతాన్ని పూర్తిగా పొగతో ముంచేసినటువంటి పరిస్థితి, ప్రజలు భయాందోళన చెందినటువంటి పరిస్థితి, పరుగులు తీసినటువంటి పరిస్థితి, నాలుగు ఫైర్ ఇంజిన్లు వచ్చినా మంటలు అదుపు చేయలేనటువంటి పరిస్థితి. అందుకని వీటి మీద ఎందుకు పకడ్బందీగా అధికార యంత్రాంగం చర్యలు తీసుకోదు? అందుకని అన్ని శాఖల అధికారులు, ఇప్పటికైనా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ, జీవీఎంసీ అధికారులు వెంటనే దీని మీద విచారణ చేసి చర్యలు చేపట్టాలి. ఈ ఈ తుక్కు దుకాణాలకు ఏ రకమైనటువంటి అనుమతులు లేకుండా నడుస్తున్నటువంటి తుక్కు దుకాణాల మీద చర్యలు చేపట్టండి. ఈ రకంగా ఎప్పటికప్పుడే అగ్ని ప్రమాదాలు జరిగితే ప్రజలు అరిచేతుల ప్రాణాలు పెట్టుకొని భయాందోళనకు గురవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అధికార యంత్రాంగం ఇప్పటికైనా మేల్కోవాలనేసి సిఐటియు anakapalli జిల్లా కమిటీ డిమాండ్ చేస్తా ఉంది.
నమస్తే అండి, నా పేరు P Nageswararao, station fire officer, Anakapalli fire department. మాకు లెవెన్ థర్టీ సారీ ట్వెల్వ్ థర్టీకి కాల్ వచ్చింది మాకు, ఇలాగ లంకెలపాలెం నియరెస్ట్ స్క్రాప్ షాప్లో ఫైర్ అవుతుందని చెప్పి. వెంటనే మా దగ్గర ఉన్న రెండు బళ్ళు కూడా టర్న్అవుట్ చేయడం జరిగింది. దాంతోపాటు మనకి దగ్గరలో ఉన్న విశాఖ ఫార్మా రామ్కి అంటాం, అక్కడి నుంచి కూడా రెండు బళ్ళు అసిస్టెన్స్ కోరాం, వాళ్ళు వచ్చారు. ఒక నాలుగు బళ్ళతో వర్క్ చేయడం జరుగుతుంది. రెండోది ఏంటంటే మొత్తం ఓపెన్ ప్లేస్ అయ్యేది కాబట్టి ఎక్స్టెన్షన్ అయ్యే అవకాశం ఏమీ లేదు. ఇది ఏమైనా పక్కన వెళ్లకుండా దీన్ని మనం సేవ్ చేసుకుంటే క్లియర్ అవుతుంది. ఎలా జరిగింది అన్నది ఇంకా ఇన్వెస్టిగేషన్, ఎందుకంటే మరి ఇంకా ఫైర్ పుట్టప్ అయితే కానీ మనం ఎలా జరిగింది చెప్పలేము. దీనికి టైం పడుతుంది, లాస్ ఎంత అన్నది ఎస్టిమేషన్ వేయడం జరుగుతుంది. మీకు పూర్తి వివరాలు ఇవ్వాలి అందిస్తామండి. ఓకేనండి, thank you.
Sir, స్క్రాప్కి పర్మిషన్ ఉంది సార్?
షాప్ షాప్ పర్మిషన్ ఉండదండి మా దగ్గర నుంచి, మా దగ్గర నుంచే పర్మిషన్ లేదు.
అంటే పైరు ఇవ్వాలి కదా పై.
లేదండి.
ఆ,
స్క్రాప్ షాప్కి మనం ఇచ్చి మనకి అప్లై అప్లై చేస్తే మనం ఏదైనా చూస్తాం, కానీ స్క్రాప్ షాప్ అంటే వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ ఏమి ఉండదు.
ఆ, ఆ.
వాళ్ళు పెట్టి అప్లై చేసుకో చాలా ఉన్నాయి చుట్టుపక్కల.
ఓకే ఓకే అండి.
గతంలోనే మీకు ఇంచుమించు ఒక త్రీ మంత్స్ బ్యాక్ అక్కడ జరిగింది మనకి పరవాడ ఎంఆర్ ఆఫీస్ దగ్గరలోనే.
అవును.
వాడికి కూడా ఎటువంటిది ఏమీ లేవు. ఇది ఎలా జరుగుతుంటే వీళ్ళు ఎటువంటి ఏవి పాటించరు. ఏదైనా జరిగితే మటుకు అప్పుడు ఇబ్బంది పడతారు అది. ఓకేనండి, Thank you.
ఓకే. ఆ?
చొక్కా అంటించాము.
ఆ.
అది విమానం మీద వచ్చి
ఆ, తూలిపోయింది. ఆ, అదే అడుగుతాను. ఓకే.
మీలాంటి వాళ్ళ దగ్గర మేము మాయలు ఎందుకు చెప్పాలి, కూలి పనులు చేసుకున్నాము.
అదే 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 నా డౌట్ వచ్చి, అంటే దాని అంతరాది ముట్టుకుపోయిందా లేకపోతే ఏంటి?
మరి అదే మీలాంటి వాళ్ళే సాయం చేయాలి.
పైనుంచి ఏం పడేసేట నువ్వు నువ్వేం పడేసావా?
ఆ, పైనుంచి అంట చూడు. ఆ, ఆ,
దాని అంతలో ముట్టుకుపోయినా
ఆ, ఆ.
చొక్కా అంటించాము.
అది విమానం మీద వచ్చి.
ఆ, తూలిపోయింది.